Sreeja కాకుండా హౌస్లోకి ఇంకొకళ్ళని తీసుకొచ్చే ఛాన్స్ బిగ్ బాస్ మీకు ఇస్తే ఎవరిని తీసుకుంటారు? ఎలిమినేట్ అయిపోయినటువంటి రీఎంట్రీ కోసం వచ్చిన కంటెస్టెంట్స్లో మాస్క్ మ్యాన్, అభిజిత్తే వస్తుందిరా బాబు నాకు జన్మంతా, మర్యాద మనీష్, మాస్క్ మ్యాన్, మర్యాద మనీష్, ప్రియా, ఫ్లోరా సైని, ఈ నలుగురిలో మీరు హౌస్లోకి యాక్సెప్ట్ చేసేది ఎవరిని? ఈ నలుగురిలో ఎవరిని మీరు రాణిస్తారు హౌస్లోకి అనేది డెఫినెట్లీ కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఒక పేరు చెప్తారు. ఒకే పేరు ఎక్కువ మంది చెప్తారా, ఆ పేరు విన్నర్ అవుతారు శ్రీజ కాకుండా. సో శ్రీజ కాకుండా ఇంకోళ్ళు కూడా తీసుకెళ్లే ఛాన్స్ ఉంది అంటున్నారు. కన్ఫర్మేషన్ ఇంకా రాలేదు, వచ్చాక చూద్దాం. సో వీళ్ళు లోపలికి వెళ్ళేదానికి రకరకాల ప్లాన్స్ వేస్తున్నట్టే బిగ్ బాస్ తెలుస్తుంది. ఈ రీఎంట్రీకి సంబంధించి అంటే ఎట్లా తీసుకురావాలి లోపలికి అనే దాని మీద రకరకాల ప్లాన్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇద్దరిద్దరు చొప్పున రావడం, వాళ్ళ పాయింట్లు చెప్పడం, అంటే ఇద్దరిద్దరు చొప్పున రావడం, నామినేట్ చేయడం, వాళ్ళ పాయింట్లు చెప్పడం, గత సీజన్లో లాగా వెళ్ళిపోవడం. ఇది పాయింట్ నెంబర్ 1, ఆ ఆప్షన్ 1. రెండో ఆప్షన్ ఏంటంటే శనివారం ఎపిసోడ్కి వాళ్ళని తీసుకొచ్చి హౌస్లో వాళ్ళు కాసేపు ఉండి సేవింగ్ అవుతూ ఉంటారు కదా కొంతమంది, లాస్ట్ వరకు టాప్ 5 ఉండే వరకు ఎలిమినేట్ అయిపోతారు సార్ ఒకళ్ళు, సేవ్ చేసిన వాళ్ళు ఎలిమినేట్ అయిపోవడం, ఆ ఎలిమినేట్ అయిపోయినటువంటి కంటెస్టెంట్ని తీసుకుని రావడం ఒకటో, అది రెండో ఆప్షన్. మూడో, వచ్చిన వాళ్ళందరూ కూడా హౌస్లో వారం రోజులు వచ్చి వాళ్ళతో మళ్ళీ టాస్క్లు ఆడించి ఫ్రైడే నైట్ సడన్గా వాళ్ళందరూ వెళ్ళిపోవడం, ఒక నలుగురు ఉండిపోయి అర్జున్ అండ్ అమర్దీప్ వచ్చారు కదా, అట్లాగే గత సీజన్లో ఎక్స్ కంటెస్టెంట్ ఉండి వారం ఉండి అట్లయితే ఆటలు ఆడించి వెళ్ళిపోయారు, అట్లాగే వెళ్ళిపోవడం. ఇది తమిళ సీజన్లో కూడా అట్లా జరిగింది. ఇద్దరేసి చొప్పున ఒక వారం ఇద్దరు, ఒక వారం ఇద్దరు అట్లా వచ్చారు. సో వచ్చిన వాళ్ళు మళ్ళీ రావడం అట్లా నడుస్తూ వచ్చింది, అట్లా వచ్చి వెళ్ళారు. ఇక్కడ అట్లా కాకుండా అందరు రావడం. ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ ఏంటంటే ఆరుగురు ఎక్స్ కంటెస్టెంట్స్ ఉన్నారు కదా, అందులో ఒక ముగ్గురిని లేదా మ్యాక్సిమం ముగ్గురు లేదా నలుగురు కావచ్చు పిలిచి వారం అంతా ఉంచి, ఇంకో గెస్ట్ హౌస్ ఉంది కదా దాంట్లో ఉంచి వీకెండ్లో ఆ ముగ్గురిని మళ్ళీ పంపించేసి ఒకళ్ళు అయితే ఇద్దరిని హౌస్లో కంటిన్యూ చేయడం. ఈ రకమైనటువంటి నాలుగు. ఇందులో ఏంటంటే హరీష్, మనీష్ మర్యాద, ప్రియా, దమ్ము శ్రీజ, ప్రియా శెట్టి, అంటే ఈ నలుగురు కూడా ఎవరు బెటర్ అనేది, మీకు ఎవరు బెటర్ అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ నాలుగు అయితే హైలైట్ ఉండబోతుంది ఈ నలుగురు సంబంధించి. వీళ్ళు వచ్చిన తర్వాత ఎలా ఉండబోతుంది హౌస్? మ్యాక్సిమం నేనేమనుకుంటాను ఆప్షన్ 1 తీసుకుంటారు అనిపిస్తుంది. ఎలిమినేట్ అయిపోయినటువంటి వాళ్ళని తీసుకొచ్చి సండే నామినేషన్ తర్వాత పెట్టి మంట మళ్ళీ ఇంట్లో రాజేసేలాగా ఫుట్బాల్ ఆడుకుని, చెడు కూడా ఆడుకుని, హౌస్ మోడ్స్ వాళ్ళకున్న పాయింట్స్, హౌస్లో ఉండే వాళ్ళు కూడా కొన్ని బకాయిలు ఉండిపోతాయి. ఈ కంటెస్టెంట్కి ఈ నామినేషన్ క్లారిటీ మిస్ అయింది అనేటువంటి రివెంజ్ ఆల్రెడీ వాళ్ళకు ఉంటుంది మైండ్లో. సో వాటన్నింటినీ కూడా చూపించే ప్రయత్నం చేయడం, ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళారు, మేమేమో అవకాశం కోల్పోయి బయట ఉంటే మీరేమో హౌస్లో ఉండి ఏం పొడిచారు ఈ వారం రోజులు, ఈ 6 వారాలు 7 వారాలు మీరు ఏం వాడారు, ఏం చేశారు అనేది కూడా రచ్చరచ్చ చేసే ఆలోచన. అంటే సోనియా వాళ్ళందరూ కూడా వచ్చారు అప్పట్లో, లాస్ట్ సీజన్ చూసుకుంటే ఫైర్ బ్రాండ్స్ లాగా వచ్చి రెచ్చిపోయి వెళ్ళారు, బాగా హిట్ అయింది ఆ కాన్సెప్ట్. సో హౌస్లో ఉండేటప్పుడు మాకు ఇట్లా అనిపించింది, వెళ్ళిన తర్వాత మీ ట్రూ ఫేసెస్ ఏంటో మేము చూసాము, బయటపడిందని చెప్పి చాలా పెద్ద ఫైర్ వచ్చింది. సో ఆల్రెడీ ఫైవ్ స్టార్ కూడా వచ్చి ఉంది కాబట్టి ఇలాంటి పాయింట్స్ మళ్ళీ వస్తే కనుక గేమ్ మొత్తం ఒక్కసారిగా చేంజ్ అవుతుంది, ఫుల్ ఫీడ్బ్యాక్ అయితే వచ్చేస్తుంది. సో ఇక మీద వాళ్ళు సేఫ్ ఆడేటువంటి పరిస్థితి ఉండదు. ఫస్ట్ ఆప్షన్ కనుక తీసుకుంటే హౌస్లో ఉండడానికి సేఫ్ ఆడతారు కానీ ఆల్రెడీ మొత్తం ఇవ్వాల్సినవి ఇచ్చేసిన తర్వాత అలా ఉండరు. మెయిన్ మాధురిని అయితే టార్గెట్ చేస్తారు బాగా అనిపిస్తుంది. తనూజ, ఇమాన్యుయల్, సుమన్ శెట్టి జోలికి వెళ్ళకపోవచ్చు, వాళ్ళ గేమ్ బాగుంది. మాధురి వదిలేసినా కూడా ఒకవేళ డీమన్ పవన్, రీతు, అట్లాగే రమ్య, రాము రాథోడ్ కూడా ఈ వారం ఎలిమినేట్ కాకుండా ఉంటే అతను కూడా ఎందుకు వచ్చావు, ఏ వాడుతున్నావు, శ్రీనివాస్తో సహా అందరినీ కూడా రమ్య కానీ నువ్వు కానీ సైలెంట్గా ఉండిపోతున్నారు ఇక్కడ, ఇట్లా ఉంటే కుదరదు, వైలెంట్గా రియాక్ట్ అవ్వాలి, మీరు సైలెంట్గా ఉండిపోయే మేము కూడా బయటకు వచ్చామని ఇలాంటి ఫీడ్బ్యాక్లో ఇచ్చి ఈ ఐదుగురిని ఎక్కువ ఫోకస్లో పెట్టే పరిస్థితి, టార్గెట్ పెట్టే కోసం తెలుస్తుంది. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు తప్ప నెగిటివిటీ లేదు, పాజిటివ్ లేదు వీళ్ళకి, పాజిటివిటీ లేదు వీళ్ళకి. సో దాన్ని బేస్ చేసుకుని వీళ్ళని డీల్ చేస్తారేమో అంటే అనిపిస్తుంది. సో నామినేషన్స్లో కనుక వీళ్ళని పెడితే నామినేషన్ కోసం తీసుకుంటే ఫస్ట్ ఆప్షన్కి వెళ్ళాలి, లేదా శనివారం నాడు సెకండ్ ఆప్షన్, శనివారం నాడు తీసుకొస్తే పెద్దగా కిక్ రాకపోవచ్చు. శనివారం అంటే శనివారం వరకు ఉండి ఒకరోజు ఎంటర్టైన్మెంట్కి వాళ్ళు ఉండి వెళ్ళిపోతే పెద్ద కిక్ రాకపోవచ్చు, ఫన్ టాస్క్లే కావని, లేదా ఎలిమినేషన్ తీసుకుంటే అంత మజా కూడా రాకపోవచ్చు అనిపిస్తుంది నాకు. సో ఆల్రెడీ నిన్న వాళ్ళు వచ్చి చేసినట్టుగా ఇది కూడా ఒక ప్రాంక్ అనుకుంటారు, ఏది మొన్న ఎపిసోడ్లో వచ్చారు కదా అమర్దీప్ను అతను అర్జున్ అంబటి, అట్లా అనుకుంటారు ఇది కూడా. సో ఫన్ టాస్కుల్లో వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయినట్టు ఉంటుంది తప్ప ఇదేం ఉండదని నాకు అనిపించింది. ఫస్ట్ ఆప్షన్ నాకు చాలా వరకు బెటర్ అన్నట్టుగా అనిపించింది. మీకు ఈ రెండు ఆప్షన్స్లో ఏది బాగుంది ఏంటి, లేదా థర్డ్ ఆప్షన్ బాగుందో ఫోర్త్ ఆప్షన్ బాగుందో కామెంట్ చేయండి.